చాలా రోజుల కాంచొని మీకు ఒక వీడియో తీసి చూపెడదాం అనుకుంటున్నా. అంటే కల్లు మనకు ఏ విధంగా అవుతుంది, ఏ చెట్టు మనకు ఎట్లా అవుతుంది, కల్లు గొల అనేది ఏ విధంగా గీయాలి, ఎప్పుడు గీయాలి అనేది మీకు చూపెడదాం అనుకున్నా. కానీ ఇప్పటికి కుదిరింది. నేనైతే ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, చాలామంది కల్లు ఎట్లా అవుతుంది, కల్లుకున్న విలువ తెలియదు. చాలామంది బీర్లు, అదే మన వైను, ఇవన్నీ తాగుతారు. ఇది చెట్టు నుంచి వచ్చిన పసరు కాబట్టి దీనికి అంటే చాలామంది ఒక్కొక్క దుక్కుల కల్లుకు ఇంత రేటు పెట్టాలి, సీసాకి ఇంత అవుతుందా అంటే దానికి వర్త్ అవుతుందా కాదా అని నేను ఎందుకు అంటానంటే, మనకు ఈ చెట్టు ఎక్కాలంటే చాలా కష్టంతో కూడుకున్న పని అన్నమాట. అంటే ఉత్తిగానే ఎక్కలేము. ఏ మాత్రం చిన్న స్లిప్ అయినా కూడా, మనకు ఏమాత్రం నీరసంగా ఉన్నా కూడా ఉసి పడితే కింద కాలు చేతులు ఇరగాల్సిందే. నేను <clears throat> ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, మీకు కల్లు ఎలా అవుతుంది, ఏ విధంగా అవుతుంది అనేది చెప్పడం కోసం నేనైతే ఈ వీడియో అయితే తీసిన. ఫస్ట్ అయితే నేను పైకి ఎక్కుతున్నా. పైకి ఎక్కి అయితే మీకు పైన వీడియో ఎట్లా ఉంటుంది, కల్లు ఎట్లా అవుతుంది అనే సంగతి మీకు చూపెడతా. ఓకే, చూద్దాం, ఎక్కుదాం. ఎక్కినాక మీకు వీడియో గొల ఎట్లుంటుంది అనేది సంగతి చూపెడతా పైకి ఎక్కినాక. ఓకే. ముచ్చట ఏంటంటే, 10 రోజుల కాంచొని ఈ గొలకు మెరేస్తున్నా, అయినా కూడా ఏమాత్రం ఉండట్లేదు. ఈ ఉట్టుడు ఉడితే కుండల ఏమాత్రం పడుతుంది, చారడంతా కూడా పడదు. అంటే ఒక పావు సేరు, అర్ధ సేరు కూడా పడదు. మనకు సీసా, రెండు సీసాలు పడితేనే కల్లు అనేది టేస్ట్గా ఉంటుంది. ఇంకొన్ని రోజులు అయితే ఈ పండు అనేది, ఈ గొల అనేది కొద్దిగా కాపులేస్తుంది. కాపులేసిందంటే కల్లుకు అనేది వంగదు. ఇగో ఇట్లా దీన్ని గీస్తే ఎక్కువ శాతం కొన్ని చెట్లు అయితే కళ్ళు అయితే అసలే కావు. 10 రోజుల కాంచొని ఎక్కినా కూడా ఏమాత్రం ఉండట్లే. ఏం చేయాలో ఏమో అర్థం కావట్లేదు. ఇంకో దానికి ఇప్పుడు అంటే పొట్టలు ఉన్నప్పుడే దీన్ని పట్టిన, పొట్టలు ఉన్నప్పుడు దీన్ని పడితే కొద్దిగా మామూలుగా ఉడుతుంది. ఇంకొక 5 రోజులు వేస్తే ఇది కల్లుకు వంగుతుంది అన్నమాట. తెగుట్టు పట్టినాక లొట్లు అనేది పెట్టాలి. లొట్లు పెట్టినాక నేను మరో వీడియో చేసి ఇలా పెడతా, పోస్ట్ చేస్తా. అది ఎలా ఉందో చెప్పండి. ఇంకోటి దీన్ని అయితే, ఇదైతే కాపులేసింది, కాపులేసింది అయినా కూడా గీస్తున్నా, అవుతుందో కాదో అని కొద్దిగా టెస్ట్ చేస్తున్నా. ఫస్ట్ సారి ఎక్కినన్నమాట ఇది. ఇది ఇంతకుముందు వేరేటోళ్ళు ఎక్కిర్రు. అంటే చాలామంది కల్లు అంటే వేరేటోళ్ళు ఎక్కినా కూడా అంటే కల్లు ఏ విధంగా అంటే పొట్టలు ఉంటే తీస్తే అవుతుందా, లేకపోతే మామూలుగా అంటే పొట్టలు ఉంటా అంటే ఇగో ఈ విధంగా ఇగో ఇట్లా ఇట్లున్నప్పుడు తీస్తే దీన్ని అప్పుడే మెరేయాలి. ఇట్లున్నప్పుడే మెరేయాలన్నమాట. మెరేస్తేనే కల్లు కొంగుతుంది. తర్వాత ఇగో గిట్లా గింతగానం లేచినప్పుడు మనం మెరేసినాం అనుకో, కల్లుకు అనేది తొందరగా వంగదు. కొన్ని కొన్ని అట్లా కూడా వంగుతాయి. కొన్ని చెట్లు అయితే మ్యాక్సిమం 90% అయితే పొట్టలు ఉన్నప్పుడే గీయాలి. పొట్టలు ఉన్నప్పుడు గీస్తేనే మనకు కల్లుకు అనేది వంగుతుంది. మనం దీని గురించి తెలియదు, ఈ తాడు గురించి. కొద్దిగా లేట్గా ఎక్కినాం, లేట్గా ఎక్కినా కూడా కొద్దిగా మామూలుగా ఉడుతుంది. కల్లుకు వంగుతుందో వంగదో చూడాలి. ఇంకొక 5 రోజులు వేస్తే మనకు కల్లుకు వంగుతుందో వంగదో అనేది తెలుస్తుంది.